భారతదేశంలోని ముఖ్యమైన హిందూ పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు మహాశివరాత్రిని ప్రత్యేక ఉత్సవాలతో, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పండుగలో భక్తి భావనతో పాటు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే, మానవ చైతన్యం ఉప్పొంగుతుంది. చాంద్రమానం ప్రకారం ప్రతీ నెల వచ్చే 14వ రోజు అంటే అమావాస్యకు ముందు వచ్చే రోజును శివరాత్రి అంటాం. ఈ రోజున సహజంగానే మానవ చైతన్యం ఉప్పొంగుతుంది. అన్ని నెలల కన్నా సంవత్సరంలోని 11వ నెల అయిన మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అంటాం. 11వ నెల అంటే నవంబర్ కాదు, తెలుగు నెలల ప్రకారం మాఘం అంటే 11వ నెల. ఈ ప్రత్యేకమైన రోజున వ్యవస్థలో శక్తి ఉప్పొంగేందుకు ప్రకృతి సహకరిస్తుంది. ఆధ్యాత్మిక లేదా యోగ ప్రక్రియ అంటే మానవుణ్ణి పరిమితత్వం నుండి అనంతంగా విస్తరింపచేయటమే. ఈ విస్తరణ జరగాలంటే మౌలికమైన ప్రక్రియ అదేమిటంటే శక్తి పైకి కదిలేలాగా ఉత్తేజితమవ్వాలి. ప్రస్తుతం వారు ఉన్న స్థితి కంటే మరికొంచెం ఎదగాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి శివరాత్రి ముఖ్యమైనది. మహాశివరాత్రి మరెంతో విశిష్టమైనది. ఇక రెండవది, భిన్నమైన వారికి భిన్న ప్రాముఖ్యతలు. అనగా మహాశివరాత్రి అందరికీ ఎన్నో విధాలుగా విశిష్టమైంది. గృహస్థాశ్రమంలో ఉన్నవారు మహాశివరాత్రిని శివుని కళ్యాణం జరిగిన రోజుగా చూస్తారు. తాపసులు దానిని శివుడు అచలేశ్వరుడుగా మారి కైలాస పర్వతంతో ఒక్కటైన రోజుగా భావిస్తారు. ఎన్నో వేల సంవత్సరాల ధ్యానం తర్వాత ఆయన ఒక పర్వతంలా నిశ్చలంగా మారి ఆయన జ్ఞానాన్నంతా కైలాసంలో నిక్షిప్తం చేస్తారు. అందుకని తాపసులు మహాశివరాత్రిని నిశ్చలత్వానికి ప్రతీకమైన రోజుగా చూస్తారు. ఇక ప్రపంచంలో ఏదో సాధించాలి అనుకునేవారు ఈ రోజున శివుడు శత్రు సంహారం చేసిన రోజుగా పరిగణిస్తారు. ఇక మూడోది, రాత్రంతా వెన్నుముకను నిటారుగా ఉంచటం వల్ల ఎన్నో అవకాశాలు తెరుచుకుంటాయి. ఈరోజు ప్రాముఖ్యత ఏమిటంటే మానవ దేహంలో చైతన్యం ఉప్పొంగుతుంది. అందుకే ఈరోజు రాత్రంతా వెన్నుముకని నిటారుగా ఉంచి ఏరుకతో జాగారం చేస్తే మనం ఏం సాధన చేసినా దానికి ప్రకృతి నుండి గొప్ప సహకారం దొరుకుతుంది. మౌలికంగా మానవుడిలో పరిణామం అంటే శక్తి పైకి కదలడం. ఆధ్యాత్మిక సాధకుడు చేసే ప్రతి సాధన ఈ శక్తిని పైకి కదిలించడానికే కదా. ఇక నాలుగవది, రాత్రి తెల్లవార్లు ఆటపాటల ఉత్సవం. తెలుగు రాష్ట్రాలలో రాత్రి తెల్లవార్లు ఈ పండుగ ఎంతో ఉత్సాహభరితంగా జరుగుతుంది. మహాశివరాత్రిని అనుభూతి చెందేందుకు విస్ఫోటనం లాంటి అద్భుత ధ్యానాలు, ప్రఖ్యాత కళాకారులందరిచే సంగీత కార్యక్రమాలు, చక్కటి వాతావరణాన్ని ఏర్పరచడం ద్వారా సద్గురు సాన్నిహిత్యంలో ఈ రాత్రి అంతులేని ఆధ్యాత్మిక అవకాశాలకు ద్వారం తెరుస్తుంది.
ఇక ఐదవది, స్వామి సాన్నిధ్యంలో పంచభూత ఆరాధన. మీ భౌతిక దేహంతో సహా ఈ సృష్టి అంతటికీ మూలం పంచభూతాలు. వీటిని శుద్ధి చేయటం ద్వారా మానవ వ్యవస్థలో శారీరక, మానసిక శ్రేయస్సు ఏర్పడుతుంది. ఈ ప్రక్రియ శరీరాన్ని ఒక అడ్డంకిగా కాకుండా ఒకరి ఆధ్యాత్మిక శ్రేయస్సుకు సోపానంగా మలుస్తుంది. యోగ విధానంలో భూతశుద్ధి అనే ప్రక్రియ ఒకటి ఉంది. ఎంతో సాధనతో మాత్రమే సాధ్యమయ్యే దానిని ఈ పంచభూత ఆరాధన ద్వారా స్వామి భక్తులకు అందిస్తారు.